నెల్లూరు జిల్లా వింజమూరు మండలం చాకలికొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో అంజనాద్రి పీఠం పీఠాధిపతి జ్యోతిష కిషోర స్వామీజీ జక్కంపూడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శక్తి స్థాపన కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. శనివారం హయగ్రీవ జయంతిని పురస్కరించుకొని శక్తి స్థాపన కార్యక్రమం ఘనంగా జరిపించారు. అనంతరం అంజనాద్రి పీఠం అధిపతి కృష్ణ జనార్దన అనంతస్వామి మాట్లాడుతూ మొదటి రోజు విదేశీ విద్య, విదేశీయానం, విదేశీ ఉద్యోగం, రెండవ రోజు ఆదివారం ఆర్థిక బాధలు, అప్పులు తీరుటకు, మూడవ రోజు సోమవారం సకల మనోభీష్ట సిద్ధి గురించి విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ గొప్పగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ జక్కంపూడి శ్రీనివాసులరెడ్డి, అంజనాద్రి పీఠం సభ్యులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాత్రేనమ్మ. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ప్రాంగణంలో గత మూడు రోజుల నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల నుంచి త్రిశక్తి పాతం జరిగింది. ఈ యొక్క పదిహేడవ తేదీన విదేశీ యానం, విదేశీ ఉద్యోగం, తర్వాత విదేశీ చదువుల గురించి కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ గుడిలోకి వచ్చి, పోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ గుడిలోకి వచ్చి ముడుపు కట్టి వాళ్ళు ఈ ఆలయ ప్రదక్షిణ చేసి ఆ ముడుపుని హుండీలో వేసి వాళ్ళ కోరిక, మనసులోని కోరికని కోరుకోవాలి. ఆ కోరుకున్న తర్వాత వారి యొక్క కార్యం అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతమందికి అన్నదానం చేయమని చెప్పేవారు. అది పదిహేడవ తేదీ జరిగింది. తర్వాత పద్దెనిమిదవ తేదీ నిన్న ఈ రోజుల్లో అతి పెద్ద సమస్య ఏంటంటే అప్పుల బాధలు, ఆర్థిక బాధలు. ఈ బాధల నుంచి బయటికి రావడానికి ఈ యొక్క నిన్న హోమ కార్యక్రమం జరిగింది. ఆర్థిక బాధలు, అప్పులు తీరుడు గురించి నిన్న హోమం చేసిన వాళ్ళు మంగళవారం రోజు మూడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో వచ్చి ముడుపు కట్టుకొని ఆలయంలో ప్రదక్షిణలు చేసి ఆ ముడుపుని హుండీలో వేసి వాళ్ళ యొక్క కోరికలు తీరిన తర్వాత ఈ గుడి ప్రాంతంలో అన్నదానం చేయాలి. ఈ రోజు చాలా విశేషమైన రోజు. అది ఏంటి అంటే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, తర్వాత శ్రావణ పౌర్ణమి. శ్రవణ నక్షత్రంలో వచ్చింది శ్రావణ పౌర్ణమి. ఈరోజు అన్నిటికంటే అతి ముఖ్యమైనది అంటే హయగ్రీవ జయంతి. ఈ హయగ్రీవుడు ఎవరు? ఈ హయగ్రీవుడు విష్ణుమూర్తి స్వరూపమే హయగ్రీవుడు. హయగ్రీవుడు నాలుగు వేదాలని రాక్షసుల నుంచి కాపాడినటువంటి అవతారం కనుక అటువంటి విశిష్టమైన రోజున ఈ యొక్క అంజనాద్రి పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని అంజనాద్రి పీఠానికి అటాచ్మెంట్ చేయడం జరిగింది, హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇక నుంచి ఈ యొక్క శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అనేది శ్రీ అంజనాద్రి పీఠం కింద నిర్వహించబడుతుంది. ఇక నుంచి ఈ ఈ ఏరియాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయబోతున్నాం. అవి ఏం చేస్తామనేది ఇప్పుడు చెప్పడం కాదు, చేసి చూపిస్తాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. పంతొమ్మిదవ తేదీన ఈ రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి మరియు జంధ్యాల పౌర్ణమి సందర్భంగా మనోభీష్టి సిద్ధి గురించి హోమం చేయబడింది. ఈ మనోభీష్టి సిద్ధి అంటే దీని కింద సకల కార్యములు వస్తుంది. మీ యొక్క కోరిక ఏదైనా సరే ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ముడుపు కట్టుకొని ఆలయంలో ప్రదక్షిణ చేసి స్వామివారికి మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క కోరికను కోరుకుంటే ఆ యొక్క కోరిక అనేది కంపల్సరీ తీరుతుంది. ఈ యొక్క ఆలయం మహిమాన్వితమైనది. ఎందుకని అని అంటే ఇక్కడ ఇటు సైడ్న నల్లకొండ ఉంది, అంటే కృష్ణవర్ణ పర్వతం, ఇటు సైడు తెల్లకొండ అంటే శ్వేతవర్ణ పర్వతం. ఈ రెండు పర్వతం యొక్క కలయిక ప్రాంతంలో నిర్మించినటువంటి అత్యద్భుతమైన ఆలయం. ఈ ఆలయాన్ని ఈ రోజు నుంచి ప్రపంచవ్యాప్తంగా అంజనాద్రి పీఠంలో పరిచయం చేయబడుతుంది.
కం శ్రీనివాసులరెడ్డి, నేను శ్రీ అంజనాద్రి పీఠం చైర్మన్. మేము రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఈ అంజనాద్రి పీఠాన్ని స్థాపించడం జరిగింది. ఈ అంజనాద్రి పీఠం ద్వారా మరి ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కొన్ని కార్యక్రమాలు నెల్లూరులో లాస్ట్ ఇయర్ శ్రీరామనవమి అద్భుతంగా జరపటం జరిగింది. మరి ఈ పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క గుడిని మరి మా చాకలకొండ గ్రామం మా సొంత స్వగ్రామంలో నిర్మించడం అనేది మరి కె రమణయ్య గారు, తర్వాత ఆళ్ళ శ్రీనివాసులు గారు రెండు వేల పన్నెండులో స్థాపించడం జరిగింది. వారు మరి దీపదీప నైవేద్యాలు మరి వృద్ధాప్యం కావచ్చు, వాళ్ళకు ఉండే సమస్యల వల్ల కావచ్చు, మరి మాకు చేయటానికి అంజనాద్రి పీఠానికి అవకాశం వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మరి ఈ గ్రామంలో ఏ కార్యక్రమం అయినా కూడా ఏదైనా కూడా మేము అంజనాద్రి పీఠం తరఫున చేయటానికి ముందుకు వస్తామని చెప్పేసి ఈ గ్రామం యొక్క ప్రజల సహాయ సహకారాలు తీసుకొని మరి అందరినీ కలుపుకొని మేము చేయటానికి సిద్ధం సిద్ధంగా ఉన్నాము. ఈ గ్రామ ప్రజలు కూడా సహకరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ మరి ఈ కార్యక్రమం మూడు రోజులు మా పీఠాధిపతి అయినటువంటి మరి శ్రీకృష్ణ జనార్దన అనంత స్వామి గారి ఆధ్వర్యంలో మరి హోమాలు ఎన్ని జరిగినాయి. మరి ఈ రోజు చివరి రోజు కార్యక్రమానికి మరి ప్రజలు హాజరయ్యి ఈ కార్యక్రమం పాల్గొన్నారు. మరి ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. మరి మహాశివరాత్రి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయటానికి మేము ముందుకు వస్తాము మన గ్రామంలో. మరి పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క విశిష్టత ఏంటంటే సోమవారం రోజు ఆయనకు చాలా విశిష్టమైన రోజు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి శనివారం అంటాం, అట్లా అదే విధంగా కొన్ని కొన్ని దేవతలకి కొన్ని రోజులు ప్రాముఖ్యత ఉంది. మరి సోమవారం నాకు అనుకోకుండా జరిగింది ఇది. సోమవారం కావటము, రాఖీ పౌర్ణమి కావటము, తర్వాత శ్రావణ శ్రావణ పౌర్ణమి కావటము, ఎన్ని మాకు కలికొచ్చింది. తర్వాత ఆ పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క ఆశీస్సులతో మా గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో చూడాలని చెప్పేసి ఆ స్వామివారిని మరి గురువులందరూ, గురువు మరి పోతులూరి వీరబ్రహ్మం గారు అంటే గురువు, అది మంచి చేయాలంటే ఉద్దేశంతోనే మేము ఏదైనా చేస్తాము, అది అది కల్పించారు కదా ద్వారా మాకు తప్పకుండా చేస్తామని చెప్పేసి చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.